డెబ్బై తొమ్మిదవ వార్డు శనివాడ జాబ్లీ హిల్స్ కేఎస్ఎన్ రెడ్డి నగర్ పాత అగనంపూడి గల్లవానిపాలెంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమం డెబ్బై తొమ్మిదవ వార్డు మహిళా అధ్యక్షురాలు గొల్లవి కనక భవాని చేతుల మీదుగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు గొల్లవిల్లి వెంకట్రావు, రేవతి, జనసేన నాయకులు జి రమణ, శాంతి, టీడీపీ బూత్ కన్వీనర్లు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
టైంకి అందుతుంది కదా?
అందుతుంది మేడం,
ఉమ్. అందరూ ఒకటో తేదీకి వస్తుంది.
వస్తుందండి.
ఈసారి మనకి ఒకటో తేదీ ఆదివారం వచ్చిందని ముప్పై ఒకటో తేదీకే ఇస్తున్నారు. ఉమ్. మీ స- ఎలా ఎలా ఉంది మీ?
చాలా సంతోషంగా ఉందండి. మరి మన చంద్రబాబు నాయుడు వచ్చిన కాడి నుంచి ఈ రెండు నెలలు అయితే మాకు చాలా అన్న నాలుగు ఈ నెల ముందు రోజుగా ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
నాలుగు వేలు ఇస్తున్నారు అన్న మాకు పెన్షన్ ఇంకా ఇచ్చేస్తాం నాలుగు వేలు. నాలుగు వేలు.
మన పవన్ కళ్యాణ్ గారు కానీ, మన పల్లా శ్రీనివాసరావు కానీ మాకు ఎంతో చాలా బాగా ఇది చేస్తున్నారండి ఈ విధంగా.
ఓకే అమ్మ.
అదే మీరు మీ
వస్తుంది. మరి ప్రతి నెల అందరికీ ఒకటో తేదీకి బాబు గారు అన్నట్టు పెన్షన్ ఇచ్చేస్తున్నారా లేదా?
ఇచ్చేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు.
ఆ, అమ్మ నీకు ఆరు వేలు పెన్షన్ వచ్చిందా?
ఇన్నాళ్ళు మూడు వేలు వచ్చేది, ఇప్పుడు ఆరు వేలు ఇస్తున్నారు.
ఇంతకుముందు ఇంతకుముందు ఎంత వచ్చేది?
మూడు వేలే నాకు మొదటి నుంచే మూడు వేలు వికలాంగుల పెన్షన్, ఇప్పుడు ఆరు వేలు, మూడు వేలు పెంచారు.
ఇంకో మూడు వేలు పెంచారు, ఆరు వేలు ఇస్తున్నారు.
పెంచారు.
ఇప్పుడు సంతోషంగా ఉందా లేదా?
సంతోషంగానే
మాట ఇచ్చారు, మాట మీద నిలబడ్డారు. మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, మన పల్లా శ్రీనివాసరావు గారు కానీ వెళ్ళి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ వెళ్ళి అందరికీ పెన్షన్ అందుతుందా లేదా చూడమని మమ్మల్ని పంపించారు.
పవన్ కళ్యాణ్
మీకైతే పెన్షన్ అందుతుంది కదా అందరికీ?
అందుతుందమ్మా. ఫస్ట్ తారీఖు
అందరూ సంతోషం కదా?
ఇంకా ఈ నెల ఇంకా ముందే అందింది, ముందు రోజే పెట్టేశారు,
మీరు ఈ ఈసారి మనకి ఏంటంటే ఒకటో తేదీ ఆదివారం వచ్చింది, మీరు ఎవరు ఇబ్బంది పడకూడదని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన పల్లా శ్రీనివాసరావు గారు ఏం చేశారంటే ఒక రోజు ముందుకు తీసుకొచ్చి ముప్పై ఒకటో తేదీకే మీ అందరికి ఇచ్చారు.
ముందు రోజు ఇచ్చేసారు.
ఇప్పుడు చూడండి మీ అందరి మొహాల్లో ఎంత సంతోషంగా ఉందో, ఉందా లేదా? మరి బాబు గారికి thanks చెప్పండి.
చెప్పండి బాబు గారు, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి.